रामा, रामा रामा हरे राम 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 हरे क्रुष्ना, हरे क्रुष्ना, खुष्ना, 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 हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे

हरे हरे हरा हरे राम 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण हरे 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 राम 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 हरे राम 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 हरे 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 पिश्व कृष्ण कृष्ण हरे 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 राम हरे राम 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 हरे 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 विश्व साल हरे हर रम राम हरे राम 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 रम हर

A gente Yes, mm yes. -hmm.

हरे राम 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 हरे कृष्ण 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 हरे हरे ఉజ్జనమైనటువంటి అరణ్యంలోకి వచ్చి ఆయన గుడిసె వేసుకొని నివాసం చేస్తున్న సందర్భంలో దానికంటే ముందు మన గ్రామాలలో దురదృష్టవశాత్తు ప్లేగు వ్యాధి సంభవించిందండి మొన్న మన కరోనా ఏ రకంగా గుణపాఠం చెప్పిందో ఆ కాలంలో అంటే బహుశా పంతొమ్మిది వందల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాలలో ప్లేగు వ్యాధి వచ్చింది దాన్ని పిలకు రోగం అన్నారు మన తెలంగాణ భాషలో ఎలుకకు రోగం వచ్చి గిరిగిరి తిరిగి ఇంట్లో పడిపోగానే దానికి ఆవరించినటువంటి క్రిములన్నీ గాలిలో కలిసి అందరిలో రావడం వెంటనే కడుపులో కాని వీపులో కాని కంఠంలో కాని గడ్డలు రావడం గిరిగిరి తిరిగి చచ్చిపోవడం ఇది పిలకు రోగం యొక్క లక్షణాలు ఒక్కడి ఇంట్లో పడితే మిగతా వాళ్ళందరూ చుట్టుకునేది కనుక ఎలుకబడ్డదనంగా ఆ ఇల్లు ఇడిచిపెట్టి వెళ్ళిపోయింది ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఎవరైనా చనిపోతే తల్లి కానీ కొడుకు కానీ తండ్రి కానీ వెనకకు తిరిగి చూడకుండా వెళ్ళిపోయింది ఆ రోజుల్లో అటువంటి సందర్భంలో ఊరు మొత్తమే వదిలిపెట్టి ఊరవతల గుడిసెలు వేసుకొని నివాసం చేసిందండి ఆరు మాసాలు ఒక్కొక్కరు అతి సందర్భంలో మరకొకు గ్రామ ప్రజలంతా పొలాల పక్కన పొలాల గట్లు దాటి విశ్రాంతి స్థలాలలో గుడిసెలు వేసుకుని ఉన్నారు నారాయణ గారు అప్పుడు భావానంద స్వామి గారు కాదు నారాయణ గారే అప్పుడు నారాయణ గారు కూడా తల్లి తండ్రిని తీసుకొని పోయి గుడిసెలు వేసుకొని ఉన్నారు మిగతా భక్తులంతా స్వామివారి చుట్టూ గుడిసెలు వేసుకొని ఉన్నారు అందరూ గమ్మతి ఏమిటిదంటే పటేండ్లేమో పడమటి దిక్కు గుడిసెలు వేసుకొని ఉన్నారు వాళ్ళ అంతా అటువైపోయి అయ్యగారి పరివారము అయ్యగారి భక్తులంతా తూర్పు వైపు మధ్యన విశ్రాంతి ఖాళీ స్థలం అటు వాళ్ళు ఉన్నారు ఇటు వీళ్ళు ఉన్నారు అయితే చిత్రం ఏమిటిదంటే ఆ రోజుల్లో ఆ అడవిలో పెద్ద పుళ్ళు ఎలుగుబంట్లు తోడేళ్ళు నక్కలు తిరిగేవి సాయంత్రం ఏంటంటే నక్కలు కూతబెట్టు పూల పెట్టుకుంటూ తిరిగేవి తోడేళ్ళు వాటికి భయానికి అనేది గుడిసెలలో ఉన్నవాళ్ళు నిద్రపోకుండా అయ్యగారు మేము గుడిసెలు ఇక్కడ వేసుకొని ఉంటుంది ఏ రాత్రి ఏ పగలు ఎలుగుబంట్లు వస్తాయో గుడ్డెలుగులు వస్తాయో పెద్ద పుళ్ళు వస్తాయో తెలియదు భయమవుతున్నది మాకు అంటే నాయన మీరేం భయపడాల్సిన పని లేదు మీకెవ్వరికి మృత్యు భయం లేకుండా నేను ఒక ఉపాయం చెప్తా నన్ను అనుసరించి మీరు రావాలి అయ్యా మీరు ఏది చెప్తే అది చేస్తారు రాత్రిలో మనమంతా ఒక దీపం ముట్టించి నేను ముందర నడుస్తాను మీరు వెనకాల రండి గుడిసెలో ఆడవాళ్ళ కాపలాగా ఒకరు ఉండాలి ఒకరు నా వెంట భజనకు రావాలి గుడిసెల చుట్టూ భగవన్ నామం చేస్తూ మనం తిరగాలి తెల్లవారులు ఇదే పని దానికి పహరా భజన అని పేరు పెట్టాడు స్వామివారు కాపలాగాసే కాసే భజన అండి సాయంత్రం ఏడున్నర ఎనిమిది నుంచి ప్రారంభం చేస్తే ఉదయం మూడు గంటల వరకు భజన చేయాలి చుట్టూ మూడు గంటలకి ఇంత ఇంత తెల్లవారుజామవుతుంటుంది అవి ఎక్కడెక్కడ వెళ్ళిపోయేది నిర్భయంగా అందరి పనులలో ఉండేవాళ్ళు చిత్రం అంటే స్వామివారు ముందర నడుస్తున్నారు వెనుక పది మంది భక్తులు భజన చేస్తూ వస్తున్నారు ఒకనాడు మధ్యరాత్రి రెండు పెద్ద పుళ్ళు రెండు ఎలుగు వండ్లు వచ్చినాయండి వెనక ఉన్న వాళ్లకు కాళ్ళు ఆడుతులేవు గదగ వండుకున్నారు ఇవి ఎప్పుడు దాడి చేస్తాయో అని అది గమనించి అయ్యగారు ఏమన్నారంటే మీరేం భయపడాల్సిన లేదు నాయన నేను ముందున్నా కదా పడితే నా మీద పడితే మీ మీద ఏం పడవు అవి రాని రావు మీరేం భయపడవద్దు వాటి వైపు చూడవద్దు భగవన్నామం చేస్తూ భగవంతుడు మన వెంట ఉన్నాడు వాటిలో ఉన్న హింసా విధానము అవి మరిచిపోయి నిలబడతాయి చూడుండి నా మాట అవునా కాదా అని ఒక చుట్టూ తిరిగి వచ్చేసరికి ఆ పెద్ద పుళ్ళు రెండు రెండు ఎలుగుబంటు హాయిగా కూర్చొని వచ్చిన పని మరిచిపోయి భగవన్ వింటున్నాయండి సద్గురునాథ భగవానికి వీళ్ళు చుట్టూ తెల్లవారి మూడు గంటల వరకు ఎన్ని ప్రదక్షిణాలు గుడిసెల చుట్టూ తిరుగుతూ భజన చేస్తున్నారో అంతసేపు రెండు పెద్ద పుళ్ళు రెండు ఎలుగు బంట్లు హాయిగా స్వామివారి భజన విన్నుకుంటూ కూర్చున్నవే తప్ప అవి వచ్చిన పని మరిచిపోయినాయి అందువల్ల హింసామూర్తులను అహింస విధానంగా మార్చినటువంటి మహానుభావుడు ఆయన అహింసామూర్తి ఏ మహామహు అని హింసకుడ ఎంత గొప్ప హింస అంటే ఎంత గొప్ప అంటే ఎంత దుర్మార్గుడైనా సరే తలలు నరికేవాడు వచ్చినా సరే ఆ మహాత్ముడిని దగ్గరికి వస్తే చాలు కూతపేట్టు దూరంలో నిలబడ్డా చాలు వాడు ఏమైండు దీనపాలన బుద్ధ దేవుడవునో వెంటనే హింసను మరిచిపోయి ఒక బుద్ధ లాగా మారిపోయినను అంతటి అహింసామూర్తి భావానంద భారతి భగవత్పదులు వారు అహింస అనే దాని మీద బాలభక్తులు ఒక అద్భుతమైన కీర్తన రచించండు ఆనాటి సంఘటన దృష్టిలో పెట్టుకొని ఆయన ఒక కీర్తన రాసిండు ఇప్పుడు సందర్భంగా అనుకోండి ఆ రకంగా ఆయన అహింసామూర్తిగా పేరు ప్రతిష్టలు వచ్చినాయి వారికి ఇక రెండవది ఏమిటి అంటే మామూలు ప్రజలందరినీ ఏ రకంగా నిజానికి మనందరికీ మానవ జన్మనే గొప్పది అనేక శాస్త్రాలు అనేక మహాత్ములు ఇవాళ టీవీలలో బోరడంతమంది మహాత్ములు విపరీతంగా ప్రవచనాలు చేస్తున్నారు మనందరికీ మానవ జన్మను మించిన జన్మ మరొకటి లేదు మానవ జన్మ భగవానుడు ఎందుకు ఇచ్చిండు అంటే నాయన నీకు ఇచ్చిన బుద్ధి తెలివితేటలు నీ మనస్సును నీ శరీరాన్ని ఉపయోగించి ధర్మంగా న్యాయంగా పారమార్థిక చింతనతో సమాజానికి హితాన్ని కల్పన చేస్తూ సామాజిక సేవ చేస్తూ నీ కుటుంబ సేవ చేస్తూ అపేక్ష లేకుండా నిరపేక్షంగా అంటే ఫలమును కోరకుండా పారమార్థిక సేవ చేయడం ద్వారా నా సన్నిధికి వచ్చేసే ఇది లాస్ట్ జన్మ ఇక మళ్ళీ నీకు జన్మ అక్కర్లేదు కార్తీక దీపం సీరియల్ చూడలే అనుకోవాలి హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 ఖచ్చితంగా చేయాలి ఆ స్వామివారి సంకల్పం అదే చేయకపోతే బంధువు అంతకుమించి ఏం లేదు కనుక భగవన్ నామాన్ని మర్చిపోవద్దు రెండోది పాండ్రంగా తొంభై వసంతాలు పూర్తి చేసుకొని అద్భుతంగా స్వామి వారి యొక్క నినాదం నాదం సాగం ఈ రెండింటినీ మరొకసారి ప్రతిధ్వనింపేయడానికి గ్రామ గ్రామానికి భగవన్ నామాన్ని పయటానికి ఆ బాధ్యతను జగదోపూర్ శాఖ మీద పెడితే మరి మా వెంకటేశ్వర సేరు కావచ్చు మిగతా వాళ్ళు కావచ్చు అందరం కూడా ఈ నాద పాల్గొనడమే కాదు పాండురంగా సంకల్పించిన సాధమంటపం మంటపం కోటిన్నర రూపాయలతోటి ఆషాఢి భక్తులకు ఇబ్బంది కావద్దనే ఉద్దేశంతో కోటిన్నర రూపాయలతోటి అద్భుతంగా సత్రం కడుతుంది ఒక్కసారి పాండురంగా ఆశ్రమం అని మనము ఆహ్వానిద్దాం మరి దాంట్లో కూడా మేము సైతం అంటూ శాశ్వత సభ్యులు యాభై వేల రూపాయలు ఇచ్చిన వారు ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చిన వారు ఎందులో ఉన్నారు ఇట్లా పాండ్రంగా ఆశ్రమం కోసం నాదం సాదంతో ముందుంటున్న మా జయదేవపూర్ శాఖ నేను గర్వకారణంగా ఫీల్ అవుతున్నా మరి అంతేకాకుండా ఈ రోజు కార్యక్రమం అద్భుతంగా జరిగింది ఈ రోజు కార్యక్రమానికి ఎన్నో గ్రామాల నుంచి వచ్చేసినటువంటి శాఖలు భగవత్ సేవా సమాజం లక్ష్మాపూర్ శాఖ కావచ్చు ధవనాపూర్ శాఖ కావచ్చు తర్వాత చుట్టుపక్కల నుంచి వచ్చినటువంటి గంధమాల శాఖ రావచ్చు ఇక్కడ మునిగడప ఎక్కడి నుంచో అక్కడ ఎక్కడ సిద్ధుల గుట్ట అవతలుంట బాబు ట్రస్ కో వేసుకొని వెహికల్ కట్టుకొని వచ్చి ఆడి పాడి బలామం చేస్తే రామ హరే రామ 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 హరే హరే हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे